Hello friends, welcome back to our channel. ఆలయం నిర్మించే సమయంలో వెలిగించిన అఖండ జ్యోతి ఏడు వందల ఏండ్లుగా దేదీప్యమానంగా వెలుగొందుతోన్న మహిమాన్విత క్షేత్రం ఎక్కడ ఉందో తెలుసా? రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని శ్రీ సీతారామస్వామి ఆలయం నిర్మించే సమయంలో కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు నంది దీపాన్ని వెలిగించాలని అర్చకులు వేణుగోపాలాచారి చెబుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అఖండ జ్యోతి వెలుగుతూనే ఉందని తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గంభీరావుపేటలోని సీతారామస్వామి ఆలయంలోని గంటపై చెక్కిన అక్షరాల ఆధారంగా క్రీస్తు శకం పదమూడు వందల పద్నాలుగు ప్రాంతంలో సుమారు ఏడు వందల సంవత్సరాలకు పూర్వం కాకతీయ రాజుల కాలంలో కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించారని అర్చకులు తెలిపారు. సీతారామస్వామి ఆలయంలోని మూల విరాట్లు తేజోమయంగా కనువిందు చేస్తున్నాయి. భద్రాచలంలోని శ్రీ సీతారాముల స్వామి వారి మూల విరాట్లను పోలి ఉంటుందని అర్చకులు తెలిపారు. ప్రతి ఏటా ఈ ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. సీతారామస్వామి ఆలయ ఆవరణలోని పదహారు రాతి స్తంభాలతో కూడిన కళ్యాణ మండపం, పదహారు స్తంభాలతో కూడిన ప్రధాన మండపం కలిగి ఉండటం ఈ ఆలయం విశేషం. రాష్ట్రంలోనే ఇలాంటి ఆలయం లేదని స్థానికులు, అర్చకులు చెబుతున్నారు. సీతారామస్వామి పుణ్యక్షేత్రం శిథిలావస్థకు చేరుకోవడంతో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో స్థానిక భక్తులు భక్తిభావంతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆలయ పునరుద్ధరణకు, పునర్నిర్మాణానికి వచ్చి నిర్మించి ప్రజలు, భక్తులు పునీతులయ్యారని అర్చకులు వెల్లడించారు. సీతారామస్వామి వారి ఆలయం మూల విరాట్కు ఎదురుగా పురాతనమైన రాతితో కూడిన ధ్వజస్తంభం భక్తులకు దర్శనమిస్తోంది. ఏడు వందల సంవత్సరాలుగా అఖండ జ్యోతి వెలుగుతూనే ఉండటం ఈ ఆలయం యొక్క విశిష్టత అని అర్చకులు తెలిపారు. స్వామివారిని దర్శించి సేవలో తరించేందుకు, అఖండ దీపాన్ని చూసేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ప్రతిరోజు వస్తూ ఉంటారని స్థానాచార్యులు వేణుగోపాలాచారి చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.